ఈ వారం కుంభరాశి వారిని కనుక పరిశీలించినట్టయితే చిరు చిరాకులు అన్ని రంగాల వారికి కూడా ఏర్పడతాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు దూరం అవుతాయి. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో కూడా ప్రతికూలతను ఎదుర్కోవాల్సినటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. కుటుంబం సభ్యుల మధ్య సఖ్యత లోపిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా చిరాకు, విసుగు వంటివి ఏర్పడతాయి. కాబట్టి సహనం, ఓర్పు ఈ వారం అంతా కూడా మీకు చాలా అత్యవసరం. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ప్రతికూలత ఎదురవుతుంది. కాబట్టి క్రమశిక్షణతో కూడినటువంటి నిర్ణయాలు, ఓర్పుతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఈ వారం మీకు లాభిస్తాయి. వైద్య సంబంధిత రంగం వారికి కూడా అనుకోని విపత్తులు ఏర్పడుతుంటాయి. కాబట్టి ప్రతి పనిని జాగ్రత్తతో నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఈ వారం మీకు ఉంది. ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే బృహస్పతి, కేతువు, కుజశనులు ఈ నాలుగు గ్రహాలు కూడా అతి ప్రతికూలతను కలిగిస్తుంటాయి. ఈ ప్రతికూలత దోష నివారణార్థం శనగలు దానం, అలాగే మినుములు దానం కూడా ఈ వారం మీకు బాగా ఉపకరిస్తుంది. ఈ వ్యవహార విజయాల్ని కలిగిస్తుంది, అలాగే చిరాకుల్ని తొలగిస్తుంది. మీరు పఠించవలసినటువంటి మహామంత్రాన్ని పరిశీలించినట్టయితే ఓం నమ ఇదం దక్షిణామూర్తియే నమః అనేటువంటి మంత్రం బాగా ఉపకరిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యక్రమాల్ని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత నూతన ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి.